హాయ్ అండి, welcome to our channel. ఈరోజు పన్నీర్ బటర్ మసాలా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ మనకి రోటీస్లోకి అలాగే ఫ్రైడ్ రైస్, బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. రెండు వందల గ్రాములు పన్నీర్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, మూడు ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకున్నవి, రెండు టమాటాలు పొడుగ్గా కట్ చేసుకున్నవి, పది జీడిపప్పులు, ఒక స్పూన్ గసగసాలు, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, చిన్న చెక్క ముక్క, ఒక స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్, కసూరి మేతి కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, బటర్ రెండు టేబుల్ స్పూన్లు, ఆయిల్ కొద్దిగా, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్ది ఒక పావు టీ స్పూన్ పంచదార. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని కొంచెం మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు మెత్తబడిన తర్వాత అందులోనే టమాటాలు కూడా వేసుకోండి. టమాటాలను కూడా బాగా కలుపుకొని టమాటాలు మెత్తగా గుజ్జుగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. టమాటాలు మెత్తబడిన తర్వాత జీడిపప్పు, గసగసాలు, అల్ల చెక్క, లవంగా ఇవన్నీ వేసుకోండి. దాన్ని కూడా కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ మొత్తాన్ని చల్లారనివ్వండి. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరో ప్యాన్ పెట్టుకొని అందులో బటర్ వేసుకోండి. బటర్ హీట్ అయిన తర్వాత ముందుగా క్యూబ్స్లా కట్ చేసుకున్న పన్నీర్ని వేసుకోండి. పన్నీర్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. పన్నీర్ ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుందండి. పన్నీర్ ఫ్రై చేసి పక్కన పెట్టుకొని ఇంకో స్పూన్ బటర్ వేసుకోండి. ఇప్పుడు అందులో ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసుకొని కలుపుతూ ఉండండి. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత అందులో ఉప్పు, గరం మసాలా, కారం ఇంకా ధనియాల పొడి వేసుకోండి. కారం మనకి కాశ్మీరీ లాల్ అయితే చాలా బాగుంటుందండి. అందులో మనకి కారం తక్కువ ఉంటుంది, అలాగే కలర్ బాగుంటుంది. అది మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయండి, అదైతే ఇంకా మంచిది. ఇది మొత్తం కలుపుకొని బాగా దగ్గర పడిన తర్వాత అందులో ఒక పావు టీ స్పూన్ పంచదార వేసుకోండి.
పంచదార కూడా కరిగి ఒకసారి కలుపుకొని దగ్గరికి అయిన తర్వాత అందులో కసూరి మేతి వేసుకోండి. ఇది మనకి మెంతి ఆకు డ్రై చేసిందండి, మనకి ఈజీగా సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి. దాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకొని వాటర్ వేసుకోండి. మనకి కర్రీ గ్రేవీ ఎంత కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని మొత్తం పన్నీర్కి అంతా పట్టేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉంచుకోండి. కర్రీ అంతా దగ్గరికి అయిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని బటర్తో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే పన్నీర్ బటర్ మసాలా తయారు అయిందండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేసి కమెంట్ చేయండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.